హాయ్ అండి, ఈ blouse cut work design cut work design కి మార్క్ వేసుకోవడానికి ప్యాటర్న్ అనేది రెడీ చేద్దాం. ఈ ప్యాటర్న్ శారీది బాక్స్ వస్తుంది కదా, అట్ట బాక్స్, ఆ అట్ట బాక్స్ ని ప్యాటర్న్ లాగా రెడీ చేసేద్దాం. ఇప్పుడు స్ట్రైట్ గా ఇలా కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత కింద కొంచెం ఎడ్జ్లో మార్క్ వేసుకుందాం. మార్క్ వేసుకోవడానికి కలర్ కలర్వి మార్కింగ్ చాక్ బాక్స్లు వస్తాయి కదా, ఆ బాక్సులు తీసుకుంటే మనం ಯಾವ మార్కర్ కలర్ కావాలో అది సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ ఇంచుకి మార్క్ వేస్తున్నాను. ఇలా వేసుకొని ఆ మార్కులన్నీ కలుపుదాం. స్ట్రైట్ గా ఒక లైను. ఇప్పుడు మనం ఒక ఇంచికి చిన్న కట్ వర్క్ డిజైన్ కావాలా లేదా కొంచెం అగలం కావాలా అనేది వాళ్ళ చాయిస్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఒకటిన్నర ఇంచి అగలం అనేది మార్క్ వేసుకుంటా వస్తున్నాను. ఆ మార్క్ లెవెల్గా ఉంది కదా, ఆ మార్క్ మీద ఇలా ఒకటిన్నర ఇంచికి వేసి ఇప్పుడు ఈ మార్కులు అనేది కలుపుదాం. ఒక్కొక్కటిన్నర ఒకటిన్నర ఇంచి వేసినాం కదా, ఆ మార్కులు అన్నీ ఇలా రౌండ్గా కలుపుదాం. చూడండి, మొత్తం ఇలా కలిపేసి అయిపోయింది. ఇప్పుడు కట్ చేసేద్దాం. కట్ చేసే కూడా మనము క్లాత్కి వాడే సిజర్ అనేది కట్ చేయకూడదు, ఎందుకంటే రట్టు మీద కట్ చేస్తాం కదా, అందుకే తర్వాత మనకి సిజర్ క్లాత్ అనేది కట్ అయ్యలేదు. నార్మల్ యూజ్ చేయకన్నా రఫ్ యూజ్ చేస్తూ ఉంటాం కదా ఎక్కువ వేరే దాంట్లకి కన్నా, అలాంటి సిజర్ కట్ చేయాలి. రట్టు, న్యూస్ పేపర్ అట్లాంటివి మంచి సిజర్ మీద కట్ చేయకూడదు, మళ్ళీ క్లాత్ కట్ కాదు. అందువలన ఇది వేస్ట్గా వేరే క్లాత్లు వేరేది కట్ చేసేదాన్ని ఈ రట్టు కట్ చేస్తున్నాను, యూజ్ చేస్తున్నాను. మంచి సిజర్ యూజ్ చేయకూడదు. ప్యాటర్న్ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనము క్లాత్ మీద పెట్టి మార్క్ వేసేద్దాం. ఇది బ్యాక్. ఇప్పుడు ఈ మెథడ్లో మనం కుట్టుకుంటే కనుక ఈజీగా బిగినర్స్ కూడా డిజైన్ అనేది కుట్టేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ మెథడ్లో నాకు కుడితే ఈజీగా ఉంది, అందువలన ఇదే ఫాలో అయిపోతున్నాను. ఇలా ఫ్యూజింగ్ అనేది నెక్కి కుట్టేస్తున్నాను. ఐరన్ కూడా చేసుకోవచ్చు. నేను స్టిచ్ వేసేస్తున్నాను ఫ్యూజింగ్ ఊడిపోకన్నా. ఇలా వేసేసి ఇప్పుడు ఫోల్డ్ చేద్దాం. ఫోల్డ్ వేసి నీట్గా అన్ని లెవెల్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మార్క్ వేద్దాం. నెక్ వచ్చి రెండున్నర, ఇక్కడ డౌన్ డీప్ వచ్చి పదకొండు ఉంది. అయినా ఇంకా మెజర్మెంట్ ఇచ్చినారు, ఆ మెజర్మెంట్లో ఒకటి చెక్ చేసుకొని మార్క్ వేసుకున్నాం. పదకొండు ఉంది, అక్కడికి మూడు ఇంచీలు. ఇప్పుడు రెండున్నర కాటికి మూడు ఇంచుల కాటికి మార్క్ అనేది కలిపేద్దాం. కలిపేసే ముందు ఇలా కట్ వర్క్తో రెండున్నర కాడ వేసుకున్నాం కదా, అక్కడ డౌన్లో మూడు, ఆ మూడించుల కాడికి రెండున్నర కాడికి ప్యాటర్న్ అనేది పెట్టేసి ఇలా మార్క్ వేసుకునేయాలి. ఇది పింక్ కలర్ది కనిపిస్తానులా, బ్లూ కలర్ దాంట్లో వేసి చూపిస్తాను. ఇప్పుడు బ్లూలో వేద్దాం, మార్క్ అనేది కనిపిస్తుంది చూడండి. తర్వాత ప్యాటర్న్ ఇలా పెట్టుకోవాలి. ಯಾವ ప్యాటర్న్ అయినా మనం కొనుక్కుండే కంటే ఇలా మనమే రెడీ చేసుకుంటే మనకు అమౌంట్ అనేది సేవ్ అవుతుంది, అమౌంట్ వేస్ట్ అయ్యలేదు. ఇప్పుడు షాపుల్లో కుట్టే వాళ్ళు బొటిక్లో అంటే వాళ్ళకి ఎనీ టైము యూజ్ అవుతా ఉంటాయి, తీసుకున్నా కూడా వేస్ట్ అయ్యలేదు షాపుల్లో కన్నా కుట్టే వాళ్ళకి కన్నా. ఇప్పుడు ఇంట్లో కుట్టే వాళ్ళకి ఒక ప్యాటర్న్ కొనుక్కున్నా కూడా ఆ స్టైల్ అనేది అప్పుడు వస్తుంది. వచ్చిన కొన్ని రోజులకి వన్ మంత్ టూ మంత్ అలా ఈ డిజైన్ అనేది కుట్టించుకుంటారు కస్టమర్, తర్వాత కుట్టించుకోరు. మనం ప్యాటర్న్ అనేది తీసుకుంటే ఇంట్లో ఉండేవాళ్ళు కొన్ని రోజులకి ఓల్డ్ డిజైన్ అయిపోయినాక ఆ ప్యాటర్న్ అనేది యూజ్ అయ్యలేదు. ఇలా డిజైన్ల కోసం ప్యాటర్న్లు వేస్ట్ చేసే బదులు మనకి ఇంట్లో ఉండే రట్టు ముక్కలతోనే ప్యాటర్న్లు ಯಾವ డిజైన్ కావాలో ఆ డిజైన్ ప్యాటర్న్ అనేది రెడీ చేసుకొని పెట్టుకుంటే చాలా రోజులు కూడా వస్తాయి, ఏమి వేస్ట్ అయ్యలేదు, యూజ్ కూడా బాగా వస్తుంది. చూడండి, స్లీవ్ అంత పొడవు ప్యాటర్న్ రెడీ అయిపోయింది. దాన్ని పెట్టి ఒక మార్క్ వేస్తే చాలు, రెండు స్లీవ్లకి మార్క్ అయిపోయా. ఇప్పుడు కుట్టేద్దాం. ఇది సీదాలో ఉంది, మనకి మెయిన్ రైట్ సైడ్ కనిపిస్తుంది. దానిపైన లైనింగ్ ఇలా పెట్టేస్తున్నాను. పెట్టేసి తిప్పి వేసేయడమే. ఎక్కడ కూడా చేతి పనితో ఏమీ అవసరం లేకన్నా హెమ్మింగు ఏమి చేసే పని లేదు, తిప్పి వేసుకునేయడమే. కట్ వర్క్ ఎలా కట్ చేసినామో అలాగే కుట్టుకొని రావాలి. ఇప్పుడు ಯಾವ షేప్లో కట్ చేసినాం కదా అదే షేప్లో కుట్టు అనేది వేసుకోవాలి నీట్గా. ఇలా అయిపోయిన తర్వాత స్ట్రైట్గా ఫస్ట్ కట్ చేసేసి తర్వాత ఘాట్లు అనేది వేసుకున్నాము. మనము ఇంత కష్టపడేది కూడాను అమౌంట్ కోసమే కదా. ఇంకా ప్యాటర్న్లు డిజైన్ డిజైన్ వచ్చి మనం ప్యాటర్న్స్ అనేది తీసుకునేస్తుంటే అమౌంట్ దాంట్లో కూడా వెళ్ళిపోతుంది, ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇలా ప్యాటర్న్లు అనేది రెడీ చేసుకుంటే మనమే ఎక్కువ రోజులు ఉంటుంది, ఆ ఓల్డ్ కూడా అయిపోతుంది. ఆ డిజైన్ అనేది తర్వాత కస్టమర్ కూడా అడగరు, న్యూ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఆ వరకు ఈ ప్యాటర్న్ కూడా వేస్ట్ అయిపోతాయి, ఏమి యూజ్ రాదు. అందువల్ల మనమే ప్యాటర్న్స్ రెడీ చేసుకొని యూజ్ చేసుకుంటే బాగుంటుంది. కొనకచ్చేదానికంటే మన చేతులతో రెడీ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. షాపుల్లో ఉండే వాళ్ళు కనుక కొనుక్కోవచ్చు, వాళ్ళకి బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఇంట్లో కొన్ని బ్లౌజులు పక్కన వీళ్ళకి వాళ్ళకి కుట్టే వాళ్ళకి ప్యాటర్న్స్ కొనుక్కొని పెట్టుకుంటే వేస్ట్ అయిపోతాయి కొన్ని రోజులకి. ఎందుకంటే ఒక తూరు వేసిన డిజైన్ ఇంకొక తూరు వేయరు ఎవరు కూడా.
వేరే డిజైన్ అనేది వచ్చేస్తుంది ఆ వరకు. ఈ ప్యాటర్న్స్ ఓల్డ్ అయిపోతాయి, అమౌంట్ వేస్ట్, ప్యాటర్న్ వేస్ట్ అయిపోతుంది. అందువల్ల చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మనమే ప్యాటర్న్స్ రెడీ చేసుకొని కుట్టాలకు ఇంకా ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఫస్ట్ కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు వేసినప్పుడు డబల్ కుట్టు వేసుకోవాలి. కుట్టు మీద కుట్టు మనం టర్న్ చేసిన తర్వాత ఘాట్లు వేసుకొని నీట్గా టర్న్ అవుతుంది, ఓపెన్ అయ్యలేదు ఆ కుట్టు అనేది. తర్వాత నడుము కాడ లైనింగ్ పైన వేసుకోవచ్చు, ఇలా మెయిన్ పీస్ మీద కూడా వేసేయచ్చు. లైనింగ్ మీద వేస్తే టాప్ సైడ్ కుట్టు అనేది కనిపించదు. ఇంకా రౌండ్గా కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ అంతాను కట్ చేసేస్తాను. బ్యాక్ డాట్స్ బ్యాక్ డాట్స్ గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనము డాట్ పట్టినామా లేదా అనకన్నా కొంచెం పట్టకన్నా హాఫ్ అన్ ఇంచి అనేది డాట్ పట్టినామనుకో పర్ఫెక్ట్ గా వస్తుంది. నడుము కాడ బాడీ ఫిట్టింగ్ కూడా నీట్ గా ఉంటుంది. బ్లౌజ్ అనేది ఇది మనం ఇంటికి ఇది వేస్తాం కదా ఫిల్లర్స్, అలా ఉంటుంది. ఈ బ్యాక్ డాట్స్ అనేది అంత పర్ఫెక్ట్ గా వస్తుంది. నీట్ గా హాఫ్ అన్ ఇంచి అనేది పట్టాలి. రెండు డాట్స్ కి చేరి ఒక ఇంచి డాట్స్ అనేది బ్యాక్ సైడ్ పట్టుకుంటే బ్లౌజ్ పైకి లేసేది, లూజ్ గా అయ్యేది అది ఏమీ లేకన్నా పర్ఫెక్ట్ ఫినిషింగ్ తో బాడీ ఫిట్టింగ్ కూడా అంతే సూపర్ గా వస్తుంది. హాఫ్ అన్ ఇంచితో పట్టండి. బ్యాక్ డోరీస్ కి ఇలా క్రాస్ గా కట్ చేసుకొని ఇలా ఫ్లవర్ అనేది కుట్టేస్తున్నాను. ఎక్కువ కావాలంట కస్టమర్కి రెండు డోరీస్ అంటే స్టెప్ స్టెప్ వేస్తున్నాను డోరీలు. బ్యాక్ సైడ్ వచ్చి రెండు లూఫ్లు చూడండి. ఇప్పుడు టాప్ సైడ్ ఇది, ఇంకా కొంచెం డౌన్లో ఇంకో ఒకటి వేసేస్తున్నాను. పై స్టెప్లో వచ్చేసి ఆరు వేసినాను, డౌన్ దానికి వచ్చి ఒక్కొక్కటే వేస్తున్నాను. ఇంకొకటి ఉందని చూడండి.
వీడియో యూజ్ అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి సెండ్ చేయండి. Thank you video చూసినందుకు.